Hi friends, welcome to Delta News. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గుంటూరు ఎంపీ బరిలో మొత్తం ముప్పై ఒక్క మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. అయితే వీరిలో చాలామందికి కనీసం డిపాజిట్లు కూడా రాలేదనే చెప్పాలి. కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ విజయం సాధించిన సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే ఈయన ప్రత్యర్థిగా వైసీపీ పార్టీ తరఫున కిలారి రోశయ్య పోటీలో నిలిచారు. అయితే వీరికి కొల్లిపర మండలంలో బూతుల వారీగా, గ్రామాల వారీగా ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయి అనే అంశాన్ని నేను ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, బూత్ నెంబర్ రెండు వందల ఇరవై మూడు చక్రాపాలెంలో పది వందల పదిహేడు ఓట్లు టీడీపీ ఎంపీ అభ్యర్థికి రాగా నలభై ఒక్క ఓట్లు వైసీపీ అభ్యర్థికి వచ్చాయి. బూత్ నెంబర్ రెండు వందల ఇరవై నాలుగులో తొమ్మిది వందల ఎనభై ఒక్క ఓట్లు టీడీపీ అభ్యర్థికి రాగా వైసీపీ అభ్యర్థికి ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చాయి. అంటే ఈ గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఓట్లు టీడీపీ అభ్యర్థి ఆధిక్యత సాధించాడు. ఇక బూత్ నెంబర్ రెండు వందల ఇరవై ఐదు జవుడుబాడు టీడీపీ అభ్యర్థికి ఐదు వందల డెబ్బై ఏడు ఓట్లు రాగా మూడు వందల నలభై నాలుగు వైసీపీ అభ్యర్థికి వచ్చాయి. రెండు వందల ముప్పై ఏడు ఓట్లు టీడీపీ ఆధిక్యతలో ఉంది. బూత్ నంబర్ రెండు వందల ఇరవై ఆరు దావులూరు నాలుగు వందల తొంభై ఎనిమిది ఓట్లు టీడీపీకి, నాలుగు వందల ఎనభై ఒక్క ఓట్లు వైసీపీకి. బూత్ నెంబర్ రెండు వందల ఇరవై ఏడు దావులూరు ఏడు వందల ఇరవై ఒక్క ఓట్లు టీడీపీకి, రెండు వందల ఆరు ఓట్లు వైసీపీకి. అంటే ఓవరాల్గా ఐదు వందల ముప్పై రెండు ఓట్లు టీడీపీ ఆధిక్యతలో ఉంది. ఇక శివలూరు బూత్ నెంబర్ రెండు వందల ఇరవై ఎనిమిదిలో రెండు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు టీడీపీకి రాగా మూడు వందల నలభై రెండు ఓట్లు వైసీపీకి వచ్చాయి. అలాగే బూత్ నెంబర్ రెండు వందల ఇరవై తొమ్మిదిలో రెండు వందల నలభై తొమ్మిది ఓట్లు టీడీపీకి రాగా మూడు వందల ముప్పై ఏడు ఓట్లు వైసీపీకి వచ్చాయి. అంటే ఓవరాల్గా నూట యాభై రెండు ఓట్లు వైసీపీ ఎంపీ అభ్యర్థి ఆధిక్యతలో ఉన్నారు. ఇక రెండు వందల ముప్పై బూత్ నెంబరు సిరిపురం నాలుగు వందల పదహారు ఓట్లు టీడీపీ ఎంపీ అభ్యర్థికి రాగా రెండు వందల తొంభై ఏడు ఓట్లు వైసీపీ అభ్యర్థికి వచ్చాయి. అంటే ఇక్కడ టీడీపీ ఆధిక్యత నూట పంతొమ్మిది ఓట్లు అన్నమాట.
ఫ్రెండ్స్, ఇక అత్తోటలో మొత్తం ఐదు బూతులు ఉన్నాయి, రెండు వందల ముప్పై ఒకటి నుంచి రెండు వందల ముప్పై ఐదు వరకు. బూత్ నెంబర్ రెండు వందల ముప్పై ఒకటిలో టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసానికి ఐదు వందల నలభై ఏడు ఓట్లు రాగా కిలారి రోశయ్యకు తొం తొంభై రెండు ఓట్లు వచ్చాయి. అలాగే బూత్ నెంబర్ రెండు వందల ముప్పై రెండులో టీడీపీ అభ్యర్థికి ఆరు వందల పదహారు ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి డెబ్బై ఆరు ఓట్లు వచ్చాయి. బూత్ నెంబర్ రెండు వందల ముప్పై మూడులో ఎనిమిది వందల యాభై ఒక్క ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థికి నూట ఆరు ఓట్లు వైసీపీ అభ్యర్థికి వచ్చాయి. బూత్ నెంబర్ రెండు వందల ముప్పై నాలుగులో టీడీపీ ఎంపీ అభ్యర్థికి ఐదు వందల అరవై మూడు ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి రెండు వందల యాభై రెండు ఓట్లు వచ్చాయి. ఇక బూత్ నెంబర్ రెండు వందల ముప్పై ఐదు విషయానికి వస్తే పెమ్మసానికి మూడు వందల ఎనభై తొమ్మిది ఓట్లు రాగా కిలారి రోశయ్యకు మూడు వందల ముప్పై ఆరు ఓట్లు వచ్చాయి. ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ టీడీపీ అభ్యర్థికి రెండు వేల నూట నాలుగు ఓట్ల ఆధిక్యత లభించిందని చెప్పాలి. ఇక బూత్ నెంబర్ రెండు వందల ముప్పై ఆరు కుంచవరం టీడీపీ అభ్యర్థికి నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి రెండు వందల నలభై ఐదు ఓట్లు వచ్చాయి. అంటే టీడీపీకి రెండు వందల పద్నాలుగు ఓట్ల ఆధిక్యత లభించింది. బూత్ నెంబర్ రెండు వందల ముప్పై ఏడు దంతులూరు విషయానికి వస్తే మూడు వందల తొంభై ఒక్క ఓట్లు టీడీపీ అభ్యర్థికి రాగా మూడు వందల తొంభై తొమ్మిది ఓట్లు వైసీపీ కిలారి రోశయ్యకి వచ్చాయి. అంటే వైసీపీకి ఎనిమిది ఓట్ల ఆధిక్యత లభించింది. ఇక బూత్ నెంబర్ రెండు వందల ముప్పై ఎనిమిది అత్తలూరుపాలెం విషయానికి వస్తే టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసానికి నూట తొంభై ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి కిలారి రోశయ్యకు అరవై నాలుగు ఓట్లు వచ్చాయి. అంటే ఇక్కడ టీడీపీ ఆధిక్యత నూట ఇరవై ఆరు ఓట్లు వచ్చాయన్నమాట. ఇక వల్లభాపురం విషయానికి వస్తే మొత్తం ఐదు బూతులు ఉన్నాయి. రెండు వందల ముప్పై తొమ్మిది నుండి రెండు వందల నలభై మూడు వరకు ఉన్నాయి. బూత్ నెంబర్ రెండు వందల ముప్పై తొమ్మిదిలో టీడీపీకి ఐదు వందల ఓట్లు రాగా వైసీపీకి నాలుగు వందల నలభై మూడు ఓట్లు వచ్చాయి. అలాగే బూత్ నెంబర్ రెండు వందల నలభైలో టీడీపీకి మూడు వందల మూడు ఓట్లు రాగా వైసీపీకి ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్లు వచ్చాయి. అలాగే బూత్ నెంబర్ రెండు వందల నలభై ఒకటిలో టీడీపీకి మూడు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీకి నాలుగు వందల డెబ్బై ఒక్క ఓట్లు వచ్చాయి. ఇక బూత్ నెంబర్ రెండు వందల నలభై రెండులో టీడీపీకి మూడు వందల యాభై ఒక్క ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీకి మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. అలాగే రెండు వందల నలభై మూడు బూత్ నెంబర్ టీడీపీకి నాలుగు వందల ఒక్క ఓట్లు రాగా వైసీపీకి మూడు వందల తొంభై ఏడు ఓట్లు వచ్చాయి. ఓవరాల్గా ఇక్కడ చూసుకుంటే వైసీపీకి మూడు వందల తొంభై మూడు ఓట్ల ఆధిక్యత లభించింది. ఇక మున్నంగి విషయానికి వస్తే మొత్తం రెండు వందల నలభై నాలుగు నుంచి రెండు వందల నలభై తొమ్మిది వరకు బూతులు ఉన్నాయి. బూత్ నెంబర్ రెండు వందల నలభై నాలుగులో టీడీపీకి మూడు వందల అరవై ఒక్క ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీకి రెండు వందల తొంభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. అలాగే బూత్ నెంబర్ రెండు వందల నలభై ఐదులో టీడీపీ అభ్యర్థి పెమ్మసానికి ఐదు వందల తొంభై తొమ్మిది ఓట్లు రాగా వైసీపీ కిలారు రోశయ్యకి మూడు వందల ఎనభై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇక బూత్ నెంబర్ రెండు వందల నలభై ఆరు విషయానికి వస్తే టీడీపీ అభ్యర్థికి రెండు వందల పద్నాలుగు ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి మూడు వందల ఎనిమిది ఓట్లు వచ్చాయి. ఇక బూత్ నెంబర్ రెండు వందల నలభై ఏడు విషయానికి వస్తే టీడీపీ అభ్యర్థి పెమ్మసానికి రెండు వందల డెబ్బై ఒక్క ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి మూడు వందల ఇరవై మూడు ఓట్లు వచ్చాయి. ఇక బూత్ నెంబర్ రెండు వందల నలభై ఎనిమిదిలో టీడీపీ అభ్యర్థికి నాలుగు వందల తొంభై తొమ్మిది ఓట్లు, వైసీపీ అభ్యర్థికి నాలుగు వందల అరవై తొమ్మిది ఓట్లు. ఇక బూత్ నెంబర్ రెండు వందల నలభై తొమ్మిదిలో టీడీపీ అభ్యర్థికి నాలుగు వందల నలభై ఏడు, వైసీపీ అభ్యర్థికి నూట డెబ్బై. ఇక ఓవరాల్గా చూసుకుంటే మున్నంగిలో టీడీపీ అభ్యర్థికి నాలుగు వందల ముప్పై ఎనిమిది ఓట్ల ఆధిక్యత లభించింది. ఫ్రెండ్స్, ఇక పెడపర్రు బూత్ నెంబర్ రెండు వందల యాభైలో టీడీపీ అభ్యర్థికి రెండు వందల ముప్పై ఏడు ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి రెండు వందల డెబ్బై ఆరు ఓట్లు వచ్చాయి. ఇక బూత్ నెంబర్ రెండు వందల యాభై ఒకటి పెడపర్రులో టీడీపీ అభ్యర్థికి నూట నలభై ఆరు ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి రెండు వందల పదహారు ఓట్లు వచ్చాయి. అంటే ఓవరాల్గా నూట తొమ్మిది ఓట్లు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆధిక్యత సాధించారు. ఇక బూత్ నెంబర్ రెండు వందల యాభై రెండు పిడపర్తిపాలెం విషయానికి వస్తే మూడు వందల పదిహేను ఓట్లు టీడీపీ అభ్యర్థికి రాగా రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వైసీపీ అభ్యర్థికి వచ్చాయి. అంటే ఇక్కడ నలభై ఓట్లు ఆధిక్యత టీడీపీ అభ్యర్థి సాధించాడు. ఫ్రెండ్స్, ఇక మండల కేంద్రం కొల్లిపర విషయానికి వస్తే రెండు వందల యాభై మూడు నుంచి రెండు వందల అరవై రెండు వరకు బూతులు ఉన్నాయి. ఇక రెండు వందల యాభై మూడు కొల్లిపర బూత్ విషయానికి వస్తే టీడీపీ అభ్యర్థికి రెండు వందల తొంభై ఓట్లు, వైసీపీ అభ్యర్థికి ఆరు వందల డెబ్బై ఓట్లు. బూత్ నెంబర్ రెండు వందల యాభై నాలుగులో టీడీపీకి మూడు వందల ఇరవై ఐదు, వైసీపీకి ఐదు వందల అరవై ఏడు. బూత్ నెంబర్ రెండు వందల యాభై ఐదులో టీడీపీ అభ్యర్థికి రెండు వందల ముప్పై ఐదు, వైసీపీ అభ్యర్థికి నాలుగు వందల ముప్పై ఎనిమిది ఓట్లు వచ్చాయి. ఇక బూత్ నెంబర్ రెండు వందల యాభై ఆరులో టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసానికి ఐదు వందల ముప్పై రెండు ఓట్లు రాగా కిలారు రోశయ్యకు రెండు వందల యాభై ఆరు ఓట్లు వచ్చాయి. ఇక బూత్ నెంబర్ రెండు వందల యాభై ఏడు విషయానికి వస్తే టీడీపీ అభ్యర్థికి నాలుగు వందల యాభై నాలుగు ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి రెండు వందల నలభై మూడు ఓట్లు వచ్చాయి. ఇక బూత్ నెంబర్ రెండు వందల యాభై ఎనిమిది టీడీపీకి నాలుగు వందల తొంభై మూడు, వైసీపీకి నాలుగు వందల నలభై ఆరు. ఇక బూత్ నెంబర్ రెండు వందల యాభై తొమ్మిదిలో టీడీపీ అభ్యర్థి పెమ్మసానికి మూడు వందల ఇరవై రెండు ఓట్లు, వైసీపీ అభ్యర్థి కిలారి రోశయ్యకు నాలుగు వందల నలభై మూడు ఓట్లు. ఇక బూత్ నెంబర్ రెండు వందల అరవై టీడీపీ అభ్యర్థికి రెండు వందల డెబ్బై ఆరు, వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి నాలుగు వందల యాభై ఏడు. బూత్ నెంబర్ రెండు వందల అరవై ఒకటి టీడీపీ అభ్యర్థికి రెండు వందల తొంభై ఏడు, వైసీపీ అభ్యర్థికి నాలుగు వందల తొంభై రెండు. ఇక బూత్ నెంబర్ రెండు వందల అరవై రెండు టీడీపీ అభ్యర్థికి మూడు వందల ఆరు ఓట్లు, అలాగే వైసీపీ అభ్యర్థికి ఆరు వందల ముప్పై ఐదు ఓట్లు. ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ ఒక వెయ్యి నూట పదిహేను ఓట్లు వైసీపీ అభ్యర్థి కిలారి రోశయ్య ఆధిక్యత సాధించారు. ఫ్రెండ్స్, ఇక తూములూరు విషయానికి వస్తే బూత్ నంబర్ రెండు వందల అరవై ఐదు నుండి బూత్ నంబర్ రెండు వందల అరవై ఎనిమిది వరకు ఉన్నాయి. అంటే మొత్తం నాలుగు బూత్లు ఉన్నాయి. బూత్ నంబర్ రెండు వందల అరవై ఐదులో టీడీపీ అభ్యర్థి మూడు వందల అరవై రెండు ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి మూడు వందల ముప్పై రెండు ఓట్లు వచ్చాయి. బూత్ నంబర్ రెండు వందల అరవై ఆరులో డాక్టర్ పెమ్మసాని టీడీపీ అభ్యర్థికి ఐదు వందల పదకొండు ఓట్లు రాగా కిలారి రోశయ్యకు నాలుగు వందల డెబ్బై ఐదు ఓట్లు వచ్చాయి. బూత్ నెంబర్ రెండు వందల అరవై ఏడులో టీడీపీ అభ్యర్థికి నాలుగు వందల అరవై ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ఐదు వందల ముప్పై ఐదు ఓట్లు వచ్చాయి. బూత్ నెంబర్ రెండు వందల అరవై ఎనిమిదిలో టీడీపీ అభ్యర్థికి ఐదు వందల మూడు ఓట్లు, వైసీపీ అభ్యర్థికి మూడు వందల నలభై తొమ్మిది ఓట్లు. అంటే ఓవరాల్గా ఇక్కడ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని నూట నలభై ఐదు ఓట్లు ఆధిక్యత సాధించడం విశేషం. ఫ్రెండ్స్, ఇక హనుమాన్పాలెం బూత్ నెంబర్ రెండు వందల అరవై తొమ్మిది టీడీపీ అభ్యర్థికి ఐదు వందల పంతొమ్మిది ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి నూట ముప్పై ఐదు ఓట్లు వచ్చాయి. అంటే ఇక్కడ టీడీపీ ఆధిక్యత మూడు వందల ఎనభై నాలుగు ఓట్లు అన్నమాట. బూత్ నెంబర్ రెండు వందల డెబ్బై బొమ్మవానిపాలెం విషయానికి వస్తే టీడీపీ అభ్యర్థికి రెండు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు, వైసీపీ అభ్యర్థికి మూడు వందల ఏడు ఓట్లు. ఓవరాల్గా వైసీపీకి ఇరవై తొమ్మిది ఓట్లు ఆధిక్యత వచ్చింది. ఇదే కాన్స్టి ఇదే బూత్లో ఎమ్మెల్యే అభ్యర్థికి వైసీపీకి టీడీపీకి సమాన ఓట్లు. ఫ్రెండ్స్, ఇక బూత్ నెంబర్ రెండు వందల డెబ్బై ఒకటి అన్నవరం గౌడపాలెంలో టీడీపీ అభ్యర్థికి నాలుగు వందల యాభై ఎనిమిది ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి మూడు వందల పదిహేను ఓట్లు వచ్చాయి. ఇక్కడ నూట నలభై మూడు ఓట్ల ఆధిక్యత టీడీపీ అభ్యర్థి సాధించాడని చెప్పాలి. ఇక అన్నవరం బూత్ నెంబర్ రెండు వందల డెబ్బై రెండులో టీడీపీ అభ్యర్థికి నూట డెబ్బై ఐదు ఓట్లు, వైసీపీ అభ్యర్థికి రెండు వందల పదహారు ఓట్లు. అంటే ఇక్కడ నలభై కోట్ల ఆధిక్యత వైసీపీ అభ్యర్థి సాధించాడు. బూత్ నెంబర్ రెండు వందల డెబ్బై మూడు అన్నవరపు లంక, ఇక్కడ టీడీపీ అభ్యర్థి మూడు వందల ఎనభై ఓట్లు సాధించగా వైసీపీ అభ్యర్థి మూడు వందల అరవై తొమ్మిది ఓట్లు. అంటే ఇక్కడ ఎంపీ అభ్యర్థికి పదమూడు ఓట్ల ఆధిక్యత లభించిందని చెప్పాలి. ఇది మన మండలంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ప్లస్ టీడీపీ అభ్యర్థికి పోలైన ఓట్ల వివరాలు. ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.